కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని సీఎం, డిప్యూటీ సీఎం మాట్లాడటాన్ని ఖండిస్తున్నామని బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. విభజన చట్టంలోని హామీలపై కేంద్రానికి వరుసగా సుదీర్ఘమైన లేఖలు రాశామని గుర్తు చేశారు. నిన్న మోదీకి సీఎం, డిప్యూటీ సీఎం ఇచ్చిన లేఖల్ని గతంలో మేం కూడా ఇచ్చినవేనని ఆయన తెలిపారు. తాము నిర్లక్ష్యం చేశామంటున్న కాంగ్రెస్ నేతలకి మోదీ ఏమిస్తారో చూస్తారుగా అని ఎద్దేవా చేశారు.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి నాయకత్వాన ఉన్నటువంటి ప్రభుత్వము సాత్సార్యం చేసింది. మరి కేంద్ర ప్రభుత్వంతో రాబట్టవలసినటువంటి సమస్యల పైన మరి నిర్లక్ష్యంగా ఉంది అన్నట్టు వారి సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని మేము చూసి చూడనట్టు ఉన్నట్టయితే మౌనమే అంగీకారం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ప్రతి అంశం తెలంగాణకు రావాల్సినటువంటి హామీలు ఇచ్చినటువంటి ప్రతి అంశం పైన సుదీర్ఘమైనటువంటి లేఖలు రాసి ఒకసారి కాదు చాలా సందర్భంలో మరి కలిసి ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు 10 సార్లు కలవడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని. నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడల్లా కూడా దేకింగే అని అన్నారు తప్పితే ఏది కూడా నేను పరిష్కారం చేస్తానని చెప్పలేదు.